శివాయ నమః.
శివ, మీ పేరు?
నా పేరు శ్యామల.
శ్యామల. మీరు ఎక్కడి నుంచి వచ్చారండి?
మాది తమిళనాడు, రాణిపేట డిస్టిక్, ఆర్కాడ్.
ఆర్కాడ్. ఓకే, ఇక్కడ నంద్యాలలో సిరి సంత జరుగుతుందని మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వచ్చిందండి?
మాకు ఫోన్లో మెసేజ్ పంపించినారు సుబ్బారావు అన్న గారు. మేము అది తెలుసుకుని వచ్చినాం. పోయిన నెల వచ్చినాం, ఈ నెల వచ్చినాం.
ఈ నెల కూడా వచ్చారు. ఇవి మీరు ఏం ఉత్పత్తులు సేల్ చేస్తున్నారండి ఇవి?
దేశీయ ఆవు పేడలో తయారు చేసిన అగరబత్తీలు, కప్ సాంబ్రాణి, విభూతి, కుంకుమ, ప్రమిదలు, అరగజ, పునుగు, జవ్వాదు, గ్రో ప్రోడక్ట్ లో ఏమేమి తయారు చేయాలో అన్ని వీలైనంత వరకు తయారు చేసి మన ప్రజలకు ఆరోగ్యంగా ఉండాలని మేము ఇది ప్రోడక్ట్ తయారు చేస్తున్నాం.
తర్వాత ఇప్పుడు మీకు ఎన్ని గోవులు ఉన్నాయండి?
5 గోవులు ఉన్నాయండి.
5 గోవులు. ఇవన్నీ మీ గోశాలలోనే తయారు చేసిన ఉత్పత్తులా ఇవన్నీ?
అవునండి, అవును. దేశీయ ఆవు పేడలో మాత్రం తయారు చేయాల కాబట్టి మేము మిగతా వాళ్ళ దగ్గర నుంచి పేడ రప్పించుకోము. మా పేడలో ఉండే మేము పెట్టే ఫుడ్ లోంచి, మేము తయారు చేసే ప్రోడక్ట్ లోంచి కరెక్ట్ గా రావాలని మేము ఎవరి దగ్గర పేడ తీసుకోం. మా సొంత పేడ మా సొంత ఆవుల్లోంచి మేము తయారు చేస్తున్నాం.
ఇది మీరు ఏర్పాటు చేసుకున్న కుటీర పరిశ్రమ.
అవునండి, అవునండి,
మీరు మీ కుటుంబ సభ్యులు మాత్రమే పనిచేసి ఉత్పత్తులను తయారు చేసి తీసుకొచ్చి వినియోగదారులకు ఇస్తున్నారు.
మేము తయారు అవునండి.
ఓకే, అయితే ఇప్పుడు మరి వినియోగదారుల్లో ఫీడ్బ్యాక్ ఎలా ఉందండి? ఇప్పుడు ఎన్నో సంతలో ఫస్ట్ సంతకు వచ్చారు మీరు?
వచ్చినామండి. ఫస్ట్ సంత తీసుకున్న తర్వాత మాకు కొరియర్ పెట్టండి, అడ్రస్ పంపిస్తున్నారు. మేము కొరియర్ వేస్తూనే ఉన్నాము. అది కాకుండా ఈ నిన్నటి విషయం ఏమంటే, 2 రోజులు సంత జరుగుతున్నది. నిన్నటి విషయం ఏంటంటే తీసుకొని వెళ్ళిన వాళ్ళు ఇది చాలా బాగుంది అనేసి వాళ్ళ ఫ్రెండ్స్ ను వాళ్ళ బంధువులంతా తోడుకొచ్చి ఈ ప్రోడక్ట్లు చాలా బాగానే వెళ్ళిపోయిందండి.
ఓకే, ప్రతి నెల ఇలా సంత నిర్వహిస్తే గనక మీరు రాగలుగుతారా?
ఖచ్చితంగా వస్తామండి.
ఖచ్చితంగా వస్తారు.
అవును, ఇది ఎందుకంటే ఇది ఆరోగ్యమైన ప్రోడక్ట్స్ ప్రతి ఒక్కరికి చేరాల, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలా, తయారు చేసే మనం ఆరోగ్యంగా ఉండాలా, కొనుక్కొని పోయే వినియోగదారులు ఆరోగ్యంగా ఉండాలా.
ఓకే,
ఆ ఒక్క అభిప్రాయంలోనే మేము ఈ ప్రోడక్ట్ ని తయారు చేస్తున్నాం.
మీరు చెన్నై నుంచి ఇంత దూరం వచ్చారు కదా, అంత దూరం వచ్చి ఎంతో వ్యయ ప్రయాసాలు పడి వస్తారు కదా, వచ్చిన తర్వాత ఈ సంతలో పార్టిసిపేట్ చేసిన తర్వాత నంద్యాల ప్రజల యొక్క ఫీడ్బ్యాక్ చూసి మీరు సంతోషపడుతున్నారా?
అవునండి, అవునండి. చాలా చాలా సంతోషంగా ఉన్నది, లేదని చెప్పనే కాదు. ఎందుకంటే ఇక్కడ తీసే ప్రతి ఒక్క వస్తువు ఆర్గానిక్. ఇప్పుడు ఉదాహరణకి కప్ సాంబ్రాణి ఎత్తుకోండి, దీంట్లో దృష్టి ఆవాలు, గోరింటాకు గింజలు, పచ్చకర్పూరం, పాల్ సాంబ్రాణి, గుగ్గిలము అన్ని వేసి తయారు చేస్తున్నాము. దీన్ని వినియోగించిన ప్రతి ఒక్కరు మాకు 4 బాక్సులు ఇవ్వండి, 5 బాక్సులు ఇవ్వండి అనేసి తీసుకుని వెళ్తున్నారు. అది కాకుండా కొరియరు వెళ్తున్నది.
ఓకే ఓకే, తర్వాత ఈ ఉత్పత్తులు ఏంటండి ఇవి చిన్న చిన్న ఇవి?
ఇది పునుగు తైలం అంటాం. ఈ పునుగు తైలం విశేషం ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో వెంకటేశ్వర స్వామికి అభిషేకాలకు ప్రధానంగా వాడతారు.
ఓకే.
ఆ ప్రధానంగా ప్రతి ఒక్క శుక్రవారం అభిషేకాలకు ఇది లేకుండా వాడరు. ఇది విగ్రహాలకు, మన ఇంట్లో విగ్రహాలకు, మనకు కుంకుమ చందనాన్ని రాసుకునేటప్పుడు రాసుకుంటే చాలా మంచిది.
ఓకే.
అందువల్ల ఈ పునుగు తైలం బాగా రన్నింగ్ అవుతూనే ఉంది. అదే విధంగా అరగజ అలాగే.
అంటే ఏంటి అరగజ అంటే ఏంటి?
అరగజ అంటే ఇదే విధంగా పునుగు తైలం లాంటిదే. అంటే దీంట్లో కుంకుమ పువ్వు, పచ్చ కర్పూరం, గుగ్గిలము, పాల్ సాంబ్రాణి, జవ్వాదు ఇవన్నీ వేసి మేము తయారు చేస్తున్నాము. ఇది విగ్రహాలకు తరువాత మనము రాసుకోవచ్చు అన్నమాట.
ఓకే.
పసుపు కుంకుమ రాసేటప్పుడు పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది.
ఓకే. ఇదేంటి మేడం?
ఇది మన నేచురల్ సెంట్.
Natural scent అంటే
జవ్వాదు. ఇది జవ్వాదు. ఇది వచ్చి మొగిలి పువ్వు.
ఓకే.
ఇది అవును, ఇది గుండు మల్లి. అన్ని పువ్వుల్లోంచి ఎసెన్సీ ఆయిల్ ఎత్తి తయారు చేస్తున్నాం.
ఓకే. ఓకే. ఇవన్నీ మీ మీ యొక్క కుటీర పరిశ్రమలోనే ఇవన్నీ తయారు చేస్తారు.
అవునండి.
ఓకే. తర్వాత ప్రతి నెల ఇలాంటి సంతలో రైతు స్థాయిలో ప్రతి నెల కూడా నంద్యాలలో పెట్టాలని అనుకుంటున్నాము. మీరు ప్రతి నెల సంతకి రాగలుగుతారా?
ఖచ్చితంగా వస్తాం.
ఖచ్చితంగా వస్తారు.
వస్తాం.
ఓకే. ఇది ఈ సంతని ఇలానే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నడిపించి, ప్రతి నెల నడిపించి, ఇక్కడ ప్రజెంట్ చేసే ఉత్పత్తులన్నీ కూడా ఎక్స్పోర్ట్ మార్కెట్ ని బేస్ చేసుకొని వెళ్ళాలనే ఉద్దేశంతో సంత నిర్వహిస్తున్నాము. ఎక్స్పోర్ట్ మార్కెట్ అవకాశాలు వస్తే మన ప్రొడక్టివిటీ పెంచుకోవచ్చు, ఆర్థిక అభివృద్ధి కూడా సాధించవచ్చు. గ్రామీణానికి ఎక్స్పోర్ట్ ఇన్కమ్ అనేది ప్రతి గ్రామానికి డైరెక్ట్ గా వచ్చే విధంగా ఎక్స్పోర్ట్ మార్కెట్ ని బలోపేతం చేయడం కోసం ఈ సంత నిర్వహిస్తున్నాం.
అవునండి.
మీకు సంతోషమే కదా?
చాలా సంతోషం.
ఎక్స్పోర్ట్ మార్కెట్ మనం రీచ్ కాగలుగుతామా?
100%. మేము ఇంత ఇప్పుడు సింగపూర్ కు, మలేషియాకి ఎక్స్పోర్ట్ చేస్తున్నామండి.
ఓకే.
మా ప్రోడక్ట్లు ఇప్పుడు ఎక్స్పోర్ట్ అవుతూనే ఉన్నాయి.
అవుతున్నాయి.
అవును.
ఇంకా బలం ఇలా చేయటం ద్వారా ఇంకా పబ్లిసిటీ వచ్చి థౌజండ్స్ ఆఫ్ క్లయింట్స్ పెరిగి ఎక్స్పోర్ట్ మార్కెట్ ను మనం బలోపేతం చేసుకో
ఖచ్చితంగా పెంచుతామండి.
మిమ్మల్ని ఎలా సంప్రదించాలి? మీ కాంటాక్ట్ నెంబర్స్ అన్ని చెప్పండి.
9500798089. ఈ ఆంధ్రాకు 30 రూపాయలు అండి కొరియర్ ఛార్జీ, కర్ణాటకకు 30 రూపాయలు, తమిళనాడుకి 20 రూపాయలు కొరియర్ ఛార్జీ.
ఓకే. అంటే ట్రాన్స్పోర్ట్ కొరియర్ చేస్తున్నారా?
అవునండి.
కొరియర్
ప్రతి రోజు కొరియర్ వెళ్తూనే ఉంటుంది.
అంటే నేను అనేది ఇది కొరియర్ అంటే డిటిడిసి లాంటి వాటికి చేస్తున్నారా లేకపోతే పోస్టల్ చేస్తున్నారా?
ప్రొఫెషనల్.
ప్రొఫెషనల్.
అవునండి.
ఓకే. ధన్యవాదాలు.
Thanks అండి.